స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశంలో గ్రామీణ పేదల కోసం వచ్చినటువంటి గొప్ప చట్టాల్లో ఉపాధి హామీ చట్టం కూడా ఒకటి. ఉపాధి హామీ జాబ్ కార్డ్స్ తీసుకొచ్చిన చట్టం. 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ భారతీయ పౌరులు జాబ్ కార్డు పొందొచ్చు, సంవత్సరంలో 100 రోజులు పనిచేయొచ్చు. ఇది చాలా గొప్ప చట్టం. గ్రామీణ ప్రాంతాల్లో వలసలను ఇది కొంతవరకు నిరోధించింది. అక్కడ వాళ్ళను పస్తులకు దూరంగా ఉంచింది. గ్రామీణ ప్రజల కొనుగోలు శక్తి ఖచ్చితంగా పెంచింది. భారతదేశ ఆర్థిక వ్యవస్థను నిలబెట్టింది కూడా. ఇప్పుడు దీని అవసరం ఇంకా ఉంది, ఇంకా పెంచాల్సిన అవసరం ఉంది, ఇటువంటి వాటి అవసరం. కానీ ఇప్పుడు ఎన్డీఏ కూటమి ఆశ్చర్యకరంగా ఉపాధి హామీని తగ్గించుకుంటూ వస్తూ ఉన్నారు. మామూలుగా ఇంతకుముందు చట్టం ఏంటి, 90% వ్యవసాయ కార్మికులకే ఇవ్వాలి, ఎక్కడే కూడా యంత్రాలు వాడకూడదు అనేటువంటి ఉండే. ఇప్పుడేమో 30-40% వరకు ఏమంటారా, ఇంతకుముందు 10% మెటీరియల్స్ వర్కర్స్ అని వాళ్ళకి ఇస్తూ ఉన్నారు. ఇప్పుడేమో ఏకంగా యంత్రాలను తీసుకొని వచ్చేసారు. వ్యవసాయ కార్మికులకు ఇవ్వాలి 90% అన్న దాన్ని 60%కి తగ్గించేస్తూ ఉన్నారు. అండ్ రకరకాల కారణాలు చూపించి జాబ్ కార్డ్స్ లేకుండా చేస్తూ ఉన్నారు. ఒక రకంగా ఉపాధి హామీ యొక్క ఉసురు తీసే ప్రయత్నాలు అయితే గట్టిగా చేస్తూ ఉన్నారు. దాని అవసరం ఉన్నప్పుడు, ఇంకా పెంచాల్సిన అవసరం ఉన్నప్పుడు, బేసిక్గా గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి లేదు, వ్యవసాయ అసలు పెట్టుబడి పెడితే పెట్టుబడి కథ పక్కన పెట్టండి, కూలి ఖర్చులు కూడా రాని పరిస్థితి. ప్రభుత్వాలు రైతులను వ్యవసాయాన్ని పట్టించుకోవడం ఆపేస్తూ ఉన్నాయి. మరి అది తగ్గిపోతే ఇంకా వ్యవసాయ కూలీలకు పనులు కూడా ఉండే పరిస్థితి లేదు. ఇంకా గ్రామీణ ప్రాంతాల వలసలు పూర్తిగా పెరిగిపోయే అవకాశం ఉంది, వాళ్ళ కొనుగోలు శక్తి తగ్గిపోయే అవకాశము ఉంది. మరి చాలా చాలా సమస్యలు. ఉపాధి హామీని పెంచాల్సిన చోట తగ్గించడం ఏంటో అర్థం కావట్లేదు. ఎన్డీఏది ఇంత చేస్తూ ఉంటే దాని ఎఫెక్ట్ ఎక్కువగా ఆంధ్రప్రదేశ్ మీదే పడుతూ ఉంటే వలసలు బేరని జాబ్ కార్డ్స్ తీసేయడము, రాజకీయ కారణాలతో జాబ్ కార్డ్స్ తీసేయడం, చిన్న చిన్న టెక్నికల్ కారణాలు చూపించి కూడా జాబ్ కార్డ్స్ తీసేయడం, ఒక 17 లక్షల కుటుంబాల జాబ్ కార్డ్స్ ఆంధ్రప్రదేశ్లోనే తీసేయబడ్డాయని చెప్పి ఆధారాలతో సహా పత్రికలు కథనాలు రాసుకుంటూ వస్తూ ఉంటే ఎన్డీఏ సర్కారులోనే ఎన్డీఏ ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి మన చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని ప్రభుత్వానికి కనీసం చలనం లేకుండా ఉన్నట్లు ఉండడం మరీ దారుణం. ఇంకా మన పేరెన్నికగల పత్రికలు, టీవీ ఛానల్ అనే వాళ్లకు ఇది పెద్ద వార్త కూడా కాదు. వాళ్ళకి ఎంతసేపు ఉన్నా ఏం చూసినా ఎవరి మీద విషయం చిమ్మాలి, ఎవరి క్యారెక్టర్ని అసాసినేట్ చేయాలి, ఎవరి మీద బురద చల్లాలి, అంటే దీని వరకే పరిమితం అయిపోతున్నారు. అసలు మీడియా అనబడే వాళ్ళని మాట్లాడి వేస్ట్లేండి. పరమ దరిద్రం, చెత్త చెదారం అంతా అక్కడే పోగై ఉంటుంది.
కానీ ఉపాధి హామీ ఉసురు తీకండి, వీలైతే దాన్ని మరింత సమర్థవంతంగా తీర్చిదిద్దండి, దాన్ని మరింత పెంచండి. కానీ ఇంకా దాని ఉసురు కనుక తీసేశారు అంటే గ్రామీణ ప్రాంతాల్లో వాళ్ళకు అసలు ఉపాధి అనే మాటే లేకుండా పోతుంది కదా.